కబ్జాలకు నాగారం ఒకటి కాదు బైసాబ్ మస్తున్నాయి. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటిగా దృష్టి పెట్టింది అభివృద్ధి ఆగిపోయిన పనులేంటిది, ఇంటిగ్రేటెడ్ మార్కెట్లు కానీ, ఫ్లైఓవర్స్ కానీ, రోడ్ల పరిస్థితి, డ్రైనేజీలు, సర్కిళ్ళు, పార్కింగ్లు, వీటితో పాటు కబ్జాల విషయం పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టిన. ఏదైతే నాగారంలో బొందం చెరువు కబ్జా ఏదైతే జరిగిందో అది కేవలము టెన్ పర్సెంటే. దీనికి మద్దతిస్తున్న ఈ కబ్జాలు చేసి పాపం పేదలకు, మధ్యతరగతి వాళ్లకు చెరువులు కబ్జా చేసి మొరం గుట్టలు చదును చేసి అరవై గజాలు వంద గజాల జాగాలు అమ్ముతా ఉన్నారు. గత ప్రజాప్రతినిధుల అండతోటి ఇప్పుడు కూడా కొద్దిమంది BRS కాంగ్రెస్ ప్రజాప్రతినిధుల అండతోటి అధికారులు వారితో కలిసి వారికి కరెంట్ మీటర్ ఇప్పించడము, మున్సిపల్ ట్యాక్స్ అప్లై ఇప్పించడము, ఈ రకమైన అవినీతి ఏదైతే మొన్న నాగారంలో కూల్చేసిన ఇండ్లు, పేదల ఇండ్లు, BRS కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు అధికారులు వరకు మోసం చేయడం జరిగింది. ఆ అవినీతి పరులని, ఆ అవినీతి భాగోతాన్ని ఎంక్వైరీ చేసి ఆ పేద కుటుంబాలకు ఏదైతే వాళ్ళు కష్టపడి డబ్బు సంపాదించుకొని ఆ స్థలాలు కొన్నారో, కట్టుకున్నారో, తిరిగి ఎవరైతే అవినీతి చేసిండ్రో, అవినీతి చేసి ఆ ప్లాట్ల మిండ్రో వారితోటే ఆ డబ్బు ఇప్పించవలసిందిగా నేను కలెక్టర్ గారిని, ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మేము ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ అంటే ఒక దేశం కోసం, ధర్మం కోసం, అవినీతికి దూరంగా ఉండే పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఈ మొత్తం భాగోతము BRS కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, అధికారుల అండతోటి ఆ పేదలకు నేను కలెక్టర్ గారితో కూడా నేను చెప్తా, లెటర్ ఇస్తా, వారికి వారు కొన్న ప్లాట్ల డబ్బులు ఇప్పించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.